నేను ఎప్పుడో ఒక పుస్తకంలో చదివిన, ఎదుటి వాళ్ళను ముఖాముఖి ఓడించలేనప్పుడు, ఎదుటి వాళ్ళతో డైరెక్ట్ ఫైట్ మనం చెయ్యలేము అని మనకు అనిపిస్తే, అటువంటప్పుడు తెలివిగా మనమేం చేయాలి అని అంటే, ఫస్ట్ ఎదుటి వాళ్ళను వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి పక్కకు రప్పించి, అలా పక్కకు వచ్చిన తర్వాత వాళ్ళను మన కంఫర్ట్ జోన్లోకి లాక్కొని చితక్కొట్టి ఓడించి పంపించాలి. మీకు అర్థమైందా? ముఖాముఖి ఎదుర్కోలేము. ఏం చేయాలి? ఎదుటి వాళ్ళను వాళ్ళ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉంటుందో దాని నుంచి పక్కకు రప్పించాలి. ఆ తర్వాత మన కంఫర్ట్ జోన్లోకి లాక్కోవాలి, అప్పుడు ఓడించాలి. అదే ఆ వ్యూహం ఒక పుస్తకంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి ఇదే అస్త్రాన్ని, ఇదే వ్యూహాన్ని ప్రయోగించబోతూ ఉంది ప్రయోగించబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఈ వ్యూహంతో వీళ్ళు ఎదుర్కోగలుగుతారా, లేదా జగన్ వేసే రివర్స్ వ్యూహంలో చిక్కుకొని విలవిల్లాడతారా? ఇప్పుడు బంతి జగన్ కోర్టులో ఉంది. ఎందుకో తెలుసా? జగన్ ప్రస్తుతం పూర్తి పాజిటివ్ ఓటును, నచ్చితేనే నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి జనం ముందుకెళ్తున్నారు. విపక్షాలు ముఖాముఖి ఢీకొట్టాలంటే జగన్ పాలన నచ్చకుంటే మాకు ఓటేయండి అని అడగాలి. Did you got my point? Jagan నచ్చితే ఓటేయండి అంటున్నారు. విపక్షాలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ జగన్ పాలన నచ్చకుంటే నాకు ఓటేయండి అని అని అడగాలి. ముఖాముఖి ఫైట్ అంటారు దాన్ని. అది చేయలేరుగా, చేస్తారా? ముమ్మాటికి చేయలేరు. అందుకని ఏం చేయాలి? జగన్ను తన కంఫర్ట్ జోన్ నుంచి ఫస్ట్ పక్కకు లాగాలి. లాగాలంటే ఏం చేయాలి? జగన్ ఇంకో నెల రోజుల్లో ఎన్నికలు <clears throat> ఉన్నాయనే ఉద్దేశంతో వరుస పెట్టి అన్ని సంక్షేమ పథకాలు ఎక్కడే కూడా డిలే లేకుండా కంప్లీట్గా జనాల అకౌంట్లోకి డబ్బులు పంపించేస్తున్నారు. అది అలా పచ్చిగా అలాగే యాక్టివ్గా ఉందనుకోండి, జగన్ అసలు ఢీకొట్టలేము. అందుకని ఏం చేయాలి? జనాలు మర్చిపోవాలి. జగన్ మంచి చేశాడు, జగన్ సంక్షేమ పథకాలు ఇచ్చాడు, జగన్ మన అకౌంట్లోకి డబ్బులు పంపించాడు, జగన్ మన పిల్లలకు డబ్బులు ఇచ్చాడు, పిల్లలకు బాగా చేశారు, స్కూళ్ళు పాఠశాలలు కంప్లీట్గా దీన్ని జనాలు మర్చిపోవాలి. మర్చిపోతే అప్పుడు జగన్ను తన కంఫర్ట్ జోన్ నుంచి పక్కకు లాగొచ్చు. లాగి వీళ్ళు వీళ్ళ కంఫర్ట్ జోన్లోకి లాక్కోవాలి. ఎట్లా లాక్కోవాలి? ఫుల్ దుష్ప్రచారం చేస్తారు. ఇప్పుడు రెండు నెలలు టైం ఉందా? ఇప్పుడు జగన్ ఏం సంక్షేమ పథకాలు ఇవ్వలేడా? రెండు నెలలు అధికారులందరూ కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళ ఆధీనంలోనే ఉంటారా? అంటే బై డిఫాల్ట్గా కేంద్రాన్ని పాలిస్తున్న వాళ్ళ వీళ్ళు ఎన్న ఎంతైనా స్వతంత్ర సంస్థ అని చెప్పండి, మనం అవన్నీ నమ్మదగింది ఏం కాదు. ఎవరి ఆధీనంలో ఉంటారో అందరికీ తెలుసు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ రెండు నెలలు వీళ్ళు ఏం చేయబోతారు? పూర్తి దుష్ప్రచారం.
ఏ స్థాయిలో దుష్ప్రచారం చేస్తారు అంటే ఈ దుష్ప్రచారాన్ని వాళ్ళు తిప్పి కొట్టుకునే అంత టైంలు కూడా, తిప్పి కొట్టుకునే అంత స్పేస్ కూడా ఇవ్వరు. Already Y C P protection team weak ఉంది, తెలిసిన సత్యమే. వీళ్ళు ఇంకా దీన్ని వీళ్ళ దుష్ప్రచారం రెండింతలు మూడింతలు చేస్తారు ఈ రెండు నెలలు. వాళ్ళ ప్లానే అది కదా, ఎన్నికల షెడ్యూల్ లేట్ చేయడానికి. సో దీన్ని తిప్పి కొట్టుకునే స్పేస్ కూడా జగన్కు ఉండదు. సో దీన్ని తిప్పి కొట్టుకుంటూ ఉన్నారనుకోండి, అక్కడ తన ఒరిజినల్ ఏమంటారు కంఫర్ట్ జోన్ ఏంది, నచ్చితే ఓటేయండి, పాలన గురించి పాజిటివ్ ఓటు గురించి దాన్ని ప్రచారం చేసుకునే గ్యాప్ కావాలిగా ఎక్కడ. సో దాన్ని దాని నుంచి జగన్ పక్కకు రప్పించాలి, వీళ్ళ దుష్ప్రచారంలో ఇరికించాలి. ఇది వ్యూహం, ఇది వ్యూహం డెఫినెట్లీ. ఆ జగన్కి ఏమి స్టార్ క్యాంపెయినర్లు లేరు, ఒక్కడే. ఎవరికొకరు తిప్పి కొట్టే పరిస్థితి ఏడుంది? ఎక్కడ ఎవరు నియోజకవర్గం వాళ్ళు దృష్టి పెట్టుకొని ఏదో పని చేసుకుంటూ పోవాలి. కానీ వీళ్ళు ఎక్కడి నుంచి ఫేక్ వీడియోలు, ఎడిటింగ్లు, దొంగ పోస్టులు, ఫేక్ పోస్టులు, తప్పుడు పోస్టులు ఏం పెట్టినా సిస్టమ్ జగన్ చేతిలో ఉండదు. ఇప్పుడు అధికారులు ఉండరుగా, ఢిల్లీ చెప్పినట్లు వింటారుగా. మస్తు మస్తు వ్యూహమయ్యా. అంటే మొత్తం మీద సరే అది వర్కౌట్ అవుతుందా లేదో పక్కన పెట్టండి, ఏం అస్త్రం లేనప్పుడు ఏదో ఒక అస్త్రం కావాలి కదా. డైరెక్ట్ ఎదుర్కోలేమన్నప్పుడు ఏదో ఒకటి ఎన్నికలకైతే ముందు చేతులు ఎత్తలేరుగా. సో ఏదో ఒకటి ఇప్పుడు అప్లై చేసి రెండు నెలలు వాళ్ళు గేమ్ ఆడబోతున్నారు. జగన్ దాన్ని తిప్పికొట్టాలి, తన కంఫర్ట్ జోన్ కాపాడుకోవాలి. కంఫర్ట్ జోన్ నుంచి పక్కకు రావద్దు, వీళ్ళు చేసే దుష్ప్రచారం జనాల్లోకి ఎక్కకుండా మళ్ళీ తిప్పికొట్టాలి. జగన్ చాలా చాలా కాంప్లికేటింగ్, చాలా కష్టంతో కూడుకున్నటువంటి ఒక పాయింట్ దగ్గరకు అయితే రావాల్సిన పరిస్థితి. చూద్దాం జగన్ వ్యూహాలు ఎట్లుంటాయి.